Hi friends, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. మేము Maha Kumbh Mela మొదటి రోజున సంగమఘాట్లో పుష్యపౌర్ణమి స్నానం చేసిన తరువాత చూసిన కొన్ని ముఖ్యమైన అఖాడాలను, దర్శించుకున్న నాగసాధువులను, సన్యాసులను, Kumbhmela ఉత్సవాన్ని ఈ వీడియోలో మీకు అందిస్తున్నాం. మా యూట్యూబ్ ఛానల్లో మేము పోస్ట్ చేస్తున్న Maha Kumbh 2025 సిరీస్ వీడియోలను చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా వీడియోస్ని లైక్ చేసి మీ బంధుమిత్రులకు తప్పక షేర్ చేయండి. మా Cultural Soul India YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మేము సంగమం ఘాట్లో పుష్యపౌర్ణమి స్నానాలు పూర్తి చేసిన తర్వాత పండిట్ మమ్మల్ని డమరు ద్వారం మీదుగా Kumbhmela లో ఏర్పాటు చేయబడ్డ అఖాడాల దగ్గరకు తీసుకువెళ్లారు. ప్రతి అఖాడా విశాలమైన ప్రాంగణములో తాత్కాలికంగా నివాస భవనాలని, గుడారాలను నిర్మించుకున్నారు. ఠాకూర్ ఇండోర్ కల్సా అఖాడాలో Maha Kumbh Mela ను చూడటానికి వచ్చిన వారికి భోజనాలు పెడుతున్నారు. గ్రామీణులకు మాత్రమే కాకుండా పట్టణాల నుంచి వచ్చిన వారికి కూడా వేరే షామియానాలలో భోజనాలు పెడుతున్నారు. ధనిక బీద అన్న భేదం లేకుండా అందరూ వారు పెట్టిన భోజనం తింటున్నారు. ఎటువైపు చూసినా పెద్ద పెద్ద గడ్డాలతో, నుదుటిన సింధూర తిలకంతో సన్యాసులు కనిపిస్తున్నారు. మధ్యాహ్న భోజన సమయం అవటంతో చాలా అఖాడాలలోనికి భక్తులను అనుమతించకపోవటంతో మేము బయట నుంచి అఖాడాలను చూసుకుంటూ వెళ్ళిపోయాము. అలా నడుచుకుంటూ మేము నాగసాధువులు బస చేసిన ప్రదేశానికి చేరుకున్నాం. అక్కడ లోపల వేరువేరు టెంట్లు వేసుకుని ఎంతోమంది దిగంబర నాగసాధువులు ధ్యానం చేసుకుంటూ మాకు కనిపించారు. తైల సంస్కారం లేక జడలు అల్లుకుపోయిన జుట్టుతో ఒంటి నిండా తెల్లటి విభూది రాసుకుని ధ్యానముద్రలో ఉన్న రకరకాల నాగసాధువుల దగ్గర ఆగి వారి ఆశీర్వాదం తీసుకున్నాం. ధ్యానముద్రలో ఉన్న ఆ నాగసాధువులు తమకి ప్రణామం చేసిన భక్తుల నుదుటిన విభూతి రేఖలు పులిమి వీపు మీద 3 చెరుపులు చరిచి పుణ్యతీర్థం ఇచ్చి దీవిస్తున్నారు. ఎప్పుడో కానీ నాగరిక లోకానికి రానటువంటి నాగసాధువులను కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవటానికి భక్తులు పోటీ పడుతున్నారు. ఈ నాగసాధువు ఎత్తిన చెయ్యి కిందకి దించకుండానే ధ్యానం చేసుకుంటూ ఒంటి చేత్తో భక్తులను దీవిస్తున్నాడు. ఋషిని ఆశీర్వదిస్తున్న ఈ నాగసాధువుకి ఎంత వయసు ఉంటుందో ఎవరూ చెప్పలేకపోయారు. నేను కూడా వెళ్ళి ప్రణామం చేసి ఈ నాగసాధువు ఆశీస్సులు తీసుకున్నాను. ఎటువంటి చింత లేకుండా ఆధ్యాత్మిక ధ్యానంలోనే జీవించే నాగసాధువులని జన్మకి ఒక్కసారి అన్నా కలవాలన్న మా కోరిక ఈనాటికి నెరవేరినట్లు అయ్యింది. పెరిగిపోయిన జుట్టును జడలు జడలుగా అల్లి నెత్తిమీద శిఖలాగా అమర్చుకున్న ఈ నాగసాధువు చూడటానికి శివలింగంలాగా కనిపిస్తున్నాడు.
పద్మాసనం వేసుకుని, ఒంటి నిండా విభూతిని రాసుకుని, చేతిలో నెమలి పించంని పట్టుకున్న ఈ నాగసాధువు దగ్గరికి అందరితో పాటు నేను కూడా వెళ్ళి దీవెనలు తీసుకున్నాను. ముళ్ళకంప మీద పడుకుని ఉన్న ఈ నాగసాధువుని కంటక బాబా అని భక్తులు పిలుస్తున్నారు. ఎంతోమంది రిపోర్టర్లు ఈ నాగసాధువు ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. నిద్ర సుఖం ఎరుగదని ఈ భక్తులను చూస్తే అర్థమవుతుంది. ఎక్కడెక్కడి నుంచో సంగమంలో పవిత్ర స్నానాలకు వచ్చి ఇలా రోడ్డు మీదనే కంబళ్ళు కప్పుకొని నిద్రపోతున్నారు. అలా నడుచుకుంటూ వెడుతుంటే మాకు ఎదురుగా గంగాజలంతో నిండిన అలంకరించిన కుంభాలను శిరస్సు మీద పెట్టుకుని వందలాది మంది స్త్రీ పురుషులు ఒక ఊరేగింపులాగా వెళ్ళటం కనిపించింది. ఆ ఊరేగింపులో కొంతమంది బాబాలు కూర్చొని ఉన్న అందంగా అలంకరించిన గుర్రపు శకటాలు మా ఎదురుగా వెళ్ళిపోతున్నాయి. పసుపు కాషాయ వర్ణాలతో నిండిన ఆ ఊరేగింపును అనుసరించి మేము కూడా నడక మొదలుపెట్టాం. కొంతసేపు ఆ ఊరేగింపు వెంట నడిచి మార్గమధ్యంలో కనిపించిన యాగశాల దగ్గర ఆగిపోయాం. అక్కడ కొంచెంసేపు గడిపిన తర్వాత ఫాంటూన్ బ్రిడ్జ్ మీదుగా Prayagraj లో ఉన్న నాగవాసుకి మందిరంకి నడక మొదలుపెట్టాం. మేం దర్శించుకున్న నాగవాసుకి మందిరం, వేణీమాధవ మందిరం, అలోపీమాతా శక్తిపీఠం విశేషాలను మా తరువాత వీడియోలో మీతో పంచుకుంటాం. Kumbhmela విశేషాలను తెలుసుకోవటానికి మా Cultural Soul India ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.